ఇప్పుడు ఇప్పుడు మన వారసత్వంగా వచ్చిన దీన్ని నువ్వు వేసుకోవడానికి అర్హుడు అయ్యావు అని చెప్పేసి అనేసరికి భద్రవతి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇన్ని రా ఇన్ని రోజులు పాతికేళ్ళుగా రామరాజుని నేను ఓడించలేకపోయాను. కానీ నువ్వు మాత్రం ఆడు చిన్న కూతుర్ని పెళ్లి చేసుకొని చాలా మంచి పని చేసావు. వాడికి నరక యాతన చూపించావు. ఇప్పుడు కదా నా కొడుకు అనిపించుకున్నావు అని అనేసరికి వీళ్ళేంటి ఇలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, నా బాధ ఎవరికి చెప్పుకోను అని విశ్వక్ అనుకుంటూ ఉంటాడు. ఆ రామరాజుని ఇప్పుడే గుండె పగిలి ఏడిస్తే హాస్పిటల్ తీసుకెళ్తున్నారు. ఈ పట్టున వాడు చచ్చిపోతాడు. ఇక మనకి ఇదే, ఒకవేళ చచ్చికో చచ్చిపోకపోయినా మనం చేసే పనికి ప్రతిరోజు చచ్చిపోతాడులే అని అనేసరికి విశ్వకైతే అలా చూస్తూ ఉంటాడు. నిజంగా విశ్వ, మన ఇద్దరం ఒకటి తలిచాం. నేను ఒక విధంగా ప్లాన్ చేస్తే నువ్వు ఇంకా ఇంకా ఇంత దినగా ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఒకసారి వదిలేస్తే ఆడు ఒకసారి బాధపడి ఆగిపోతాడు. అదే ఒకవేళ మన ఇంటి కోళ్ళయి మనం చూపించే నరకం చూసి తను పడుతున్న బాధలు చూసి అది అనేసరికి అది కాదత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు పెళ్లి చేసుకుని చాలా మంచి పని చేసావు. దాన్ని మన ఇంట్లో నరక యాతన పడుతూ ఉంటే ఆ రామరాజు గారు ప్రతిరోజు నరక యాతన పడతాడు. అదే కదా మనకి కావాల్సింది. వాడు నరక యాతన పడాలి, మనం అది చూసి ఆనందించాలి అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళ పెద్దమ్మ రావడం చూసి కామ్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇందకటి వరకు వీడి అమూల్యాన్ని పెళ్లి చేసుకోండి చిరుబుర్లాడారు, వీడి మీదకి కోపం శివలెత్తిపోయింది, ఇప్పుడేంటి ఇంత ఆనందంగా ఉన్నారు అని చెప్పేసి బామ్మ అంటే అనేసరికి ఇక వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక సేనాపతి అయితే కాదా ఏంటా పెద్దమ్మ, వాడు ఆ పని మనిషి పనివాడు కూతుర్ని మన ఇంటికి కోడలుగా చేసి చాలా ఇది చేశాడు. ఇప్పుడు అది మన ఇంటి పని మనిషి, మన రామరాజు కూతురు మన ఇంటి పని మనిషి అంటే ఆనందం కాక అని అనేసరికి పని మనిషి ఏంట్రా కోడలు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది. అదేంటి పెద్దమ్మ ఎలా అంటుంది అని చెప్పేసి భద్రావతి అనేసరికి విశ్వకైతే అలా చూస్తూ ఉంటాడు. ఆ రామరాజు కూతురు మన ఇంటికి కోడలేంటి పెద్దమ్మ, అసలు దానికి ఆ స్థానం ఎప్పటికీ రాదు, ఎప్పుడు మన ఇంటి పని మనిషే అని చెప్పేసి అంటూ ఉంటుంది భద్రావతి. నోర్మోయ్ అని అనేసరికి భద్రావతి షాక్ అవుతూ ఉంటుంది. తను నీ చెల్లెలు కూతురు, తనని బాధ పెడితే నీ చెల్లెల్ని బాధ పెట్టినట్లుగే, ఆ విషయం గుర్తుపెట్టుకో అని అనేసరికి విశ్వకళ తలదించుకుంటూ ఉంటాడు. భద్రావతి అయితే కోపంతో రగిలిపోతూ ఏం అనలేక అలా చూస్తూ ఉంటుంది. మీ అమ్మ గదిలో ఉన్న అమూల్యని నీ గదిలోకి తీసుకెళ్ళు అని అనేసరికి పని మనుషులకి గదులు ఉండవు అని చెప్పేసి భద్రావతి అంటూ ఉంటుంది. రేవతి అని పిలిచి నా మా మా చెల్లి రూమ్ ఉంది కదా, ఆ రూము ఆ అమ్మాయికి ఇవ్వు అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. భద్రావతి వాళ్ళు ఏం చేయలేక అలా చూస్తూ.